Moving on, కాసేపట్లో సీఎం రేవంత్ మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటించనున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో ప్రోటోకాల్ వివాదం చెలరేగింది. సీఎం కార్యక్రమాలకు ఆహ్వానం లేదంటున్నారు ఎంపీ డీకే అరుణ. కలెక్టర్కు ఫోన్ చేసి ఆహ్వానం అందలేదని చెప్పారు. తన నుంచి ఎలాంటి ప్రతిపాదనలు తీసుకోలేదన్నారు. ఎన్నికలు ముగిశాయి, తిట్టుకోవడం ఆపేసి జిల్లా అభివృద్ధికి అంతా కలిసి పనిచేయాలంటున్నారు డీకే అరుణ. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లా పర్యటన నేపథ్యంలో ప్రోటోకాల్ రగడ రేగింది. ఇదే అంశానికి సంబంధించి ముఖ్యంగా జిల్లా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నటువంటి క్రమంలో స్థానిక ఎంపీ డీకే అరుణకు ఆహ్వానం అందలేదనేటువంటి అంశాన్ని తెర మీదకి వచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి ఎంపీ డీకే అరుణ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇవాళ సీఎం పర్యటన ఉంది, ఉమ్మడి జిల్లా మొత్తం కూడా సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. మీకు ఆహ్వానం అందిందా లేదా?
నాకు ఆహ్వానం అందలేదు. నాకు సమాచారం పొద్దున మీడియాలో అండ్ సోషల్ మీడియాలో చూసి నాకు విషయం తెలిసింది. నేను యాక్చువల్గా నిన్న నారాయణపేటలో ఉన్నప్పుడు రేపు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, జిల్లాకి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే నేను సరే వాళ్ళ పార్టీ విషయం ఏదైనా ప్రోగ్రామ్ ఉందేమో వస్తున్నారు అనుకున్నా. మాకు పూర్తిగా దాని మీద సమాచారం లేదు. తర్వాత తెలిసింది లేట్ నైట్ మార్నింగ్, లేదు రేపు రివ్యూ మీటింగ్ ఉన్నది ఇక్కడ అని. నేను మార్నింగ్ లేచిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడినాను. ఇట్లా మరి మాకు సమాచారం లేదమ్మా, మరి మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి కదా, అఫీషియల్ మీటింగ్ అన్అఫీషియల్ మీటింగ్ అని అడిగినాను. అఫీషియల్ మీటింగ్ ఏ మేడం అన్నది. అంటే సమాచారం మీకు కూడా ఇచ్చినామన్నారు మేడం అని అంటే నాకు ఇవ్వలేదు. మంత్రి గారు ఆఫీస్ నుంచి మీకు కాల్ చేసినామన్నారంటే నాకు ఎవరు కాల్ చేయలేదు, నాకు ఏ సమాచారము రాలేదు, ఇది కరెక్ట్ కాదమ్మా. వాళ్ళు ఇవ్వకపోయినా మీరు యాజ్ ఏ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా మీరు నాకు ఇన్విటేషను నాకు ఫోన్ చేసి చెప్తే చాలు, ఒక మాట ఇట్లా మీటింగ్ ఉన్నది రమ్మని చెప్పి పంపితే చాలు, నేను వస్తా కదా, నేను ఇక్కడే ఉన్నా, నేను లాస్ట్ 2 డేస్ నుంచి లాస్ట్ 4-5 డేస్ నుంచి ఇక్కడే తిరుగుతున్నా. సో నాకు సమాచారం ఉండుంటే ఈరోజు ఉన్న ప్రోగ్రామ్ నేను ఈరోజు పెట్టుకునేదాన్ని కాదు, ఈరోజు మీటింగ్ ఉందని తెలిస్తే నాకు ముందు. సో ఇది సరైన మంచిది కాదు, ఇది మన యొక్క జిల్లా అభివృద్ధి కోసం ఇట్లాంటి ఇది కరెక్ట్ కాదు. సో సమాచారం ఇచ్చి అందరూ కలుపుకొని పోయి కలుపుకొని పనిచేస్తే మంచిగా ఉంటుందని నా ఆలోచన. ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయంగా ఇప్పుడేమి మనం ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అభివృద్ధి పైన దృష్టి పెట్టాలా, కలిసి పనిచేయాలా. ఇక్కడ రాష్ట్రంలో రూలింగ్లో ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో మా పార్టీ ఉంది, బీజేపీ ఎన్డీఏ ఉంది. సో ఈరోజు కలిసి పనిచేయడం వల్ల ఇక్కడ అభివృద్ధి చేసుకోవడానికి పూర్తిగా ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో ఒక సమన్వయంతో పనిచేస్తే బాగుంటుంది.
చూస్తే మాత్రం ఇవాళ జరుగుతున్నటువంటి సీఎం పర్యటనకు సంబంధించి తనకైతే ఎటువంటి సమాచారము ఆహ్వానము అందలేదనే అంశాన్ని డీకే అరుణ గారు అయితే చెప్తా ఉన్నారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తేనే ప్రజలకు మెరుగైనటువంటి ఫలితాలు లభిస్తాయి, అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతాయనేటువంటి అంశాన్ని డీకే అరుణ చెప్తున్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9 Mahabubnagar నుంచి.